పుట్టిన పిల్లలకు పాలివ్వడం ప్రాణికి ఉండే సహజ లక్షణం. ఆరోగ్యవంతమైన ఈ సహజ లక్షణాన్ని నేటి ఆధునిక సమాజం దూరం చేసుకోవడం దురదృష్టకరం. శిశువులకు తల్లిపాలు అమృతంతో సమానం. తల్లి బిడ్డలిద్దరూ ఆరోగ్యకర జీవనం గడపడానికి తోడ్పడుతుంది. ఇటీవల కాలంలో చాలామంది పాలిస్తే సౌందర్యం దెబ్బతింటుంది అని సందేహపడుతుంటారు. ఏదైనా మార్పు జరిగితే గర్భం వస్తుందేమో, కానీ పిల్లలకు పాలివ్వడం వల్ల రాదని వైద్యులు చెబుతున్నారు. కన్నబిడ్డ కోసం ప్రకృతి ప్రసాదించిన పాలివ్వడం వల్ల పాపాయికి కాదు తల్లికి ఆరోగ్యమని గ్రహించాలి. బిడ్డకు పాలివ్వడం, తల్లవ్వడం జన్మకు సార్థకత అని భావించాలి. ఫలితంగా చిన్నారులకు సరైన పోషకాహారం అందక అనారోగ్యం పాలవుతున్నారు. పోషకాహార లోపం, తక్కువ బరువుతో చిన్నారులు బలహీనంగా మారుతున్నట్లు గుర్తించారు. వారిని బంగారు కొండ ప్లస్గా గుర్తించారు. ఈ క్రమంలో తల్లిపాల ప్రాధాన్యం వివరిస్తూ ఏటా ఆగస్టు ఒకటి నుంచి ఏడు వరకు తల్లిపాల వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. శిశువులు, చిన్నపిల్లల ఆరోగ్యవంతమైన పెరుగుదలకు, బాలింతల ఆరోగ్యానికి తల్లిపాలకు ఎంతో ప్రాధాన్యముంది. ఇటీవల జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే గణాంకాలను చూస్తే ఈ ప్రాధాన్య లోపం స్పష్టంగా కనిపిస్తోంది. ఈ సర్వే ప్రకారం యాభై ఒక్క శాతం మంది తల్లులు మాత్రమే బిడ్డ పుట్టిన గంటలోగా పాలివ్వగలుగుతున్నారు. అరవై ఒక్క శాతం మంది మాత్రమే ఆరు మాసాల పాటు బిడ్డకు పాలిస్తున్నారు. యాభై ఆరు శాతం పిల్లలు మాత్రమే ఆరు నుంచి ఎనిమిది మాసాల్లో అదనపు ఆహారాన్ని పొందుతున్నారు. పదహారు శాతం మంది ఆరు నుంచి ఇరవై మూడు నెలల పిల్లలకు మాత్రమే వయసుకు తగిన ఆహారం అందుతోంది. ఇరవై ఆరు శాతం మంది పిల్లలు తక్కువ బరువుతో ఉన్నారు. ముప్పై ఒక్క శాతం మంది వయసుకు తగ్గ ఎత్తులేరు. పద్దెనిమిది శాతం మంది బలహీనంగా ఉన్నారు. ముర్రుపాలతో శిశువు మరణాలు తగ్గుతాయి. తల్లిపాలతో బిడ్డలకు పూర్తి స్థాయిలో పోషకాహారం అందుతుంది. భవిష్యత్తులో వ్యాధులు వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. దీనిపై వారోత్సవాల్లో పెద్ద ఎత్తున అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నారు. అంగన్వాడీ కార్యకర్తలు, సిబ్బంది ఇంటింటా ప్రచారం చేస్తారు. గ్రామాలు, పట్టణాల్లో ప్రత్యేక కార్యక్రమాలు పెడుతున్నారు. అంగన్వాడీ కేంద్రాల్లో పోషకాహారాన్ని ప్రదర్శించడం ద్వారా అవగాహన కల్పిస్తారు. అపోహలు నివృత్తి చేస్తారు.
యాక్ట్ ఎన్డీఎల్ saakshyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈ సంవత్సరము తల్లిపాల వారోత్సవాల్లో ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశము, theme closing the gaps and supporting hands. దాని అర్థము తల్లిపాలు మీద ఉన్న అవగ అవ- అపోహలు తొలగించి తల్లిపాలు ప్రతి ఒక్కరూ ఇచ్చేలాగా ఎంకరేజ్ చేయడం. ప్రతి సంవత్సరము తల్లిపాలు లేకపోవడం వల్ల ఎంతో మంది పసి ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. పోతపాల వల్ల, వాటి వల్ల వచ్చే నష్టాల వల్ల అయితేనేమి. ఈ పోతపాలు ఇవ్వడం వల్ల ఆ, వచ్చే నష్టాలను తగ్గించుకొని మనం తల్లిపాలు ప్రతి ఒక్కరూ ఇచ్చేలాగా ప్రపంచవ్యాప్తంగా ఈ తల్లిపాల వారోత్సవాలు జరుపుకుంటూ ఉంటాము. తల్లిపాలు ఇవ్వడంలో చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు భేదం లేకుండా చాలా మందికి చాలా అపోహలు ఉంటాయి. తల్లిపాలు సరిపోవు, సరిగా రావట్లేదు, లేకపోతే ఆపరేషన్ చేస్తే పాలు ఉండవు, ఇవన్నీ చెప్తూ ఉంటారు. అలాగా ఏమీ ఉండదు. ప్రతి ఒక్కరు తల్లిపాలు ఇవ్వాలన్నటువంటి సంకల్పం ఉంటే ఖచ్చితంగా ప్రతి బిడ్డ తల్లిపాలు అందుకోగలుగుతుంది. అది తల్లికి బిడ్డకి ఇద్దరికి కూడా ఎంతో ఆరోగ్యకరమైన విషయము. అండ్ బిడ్డ ముఖ్యంగా పుట్టుకతో కాకుండా తర్వాత ఫ్యూచర్లో వచ్చే, అంటే యుక్త వయసులో కానివ్వండి, లేకపోతే మధ్య వయసులో కానీ వచ్చే సమస్య కూడా తల్లిపాలు తాగిన పిల్లల్లో చాలా తక్కువగా ఉంటాయి. డయాబెటీస్ అయితేనేమి, ఒబేసిటీ, మనం ముఖ్యంగా పిల్లల్లో చూసే ఊబకాయం అనేది చాలా ఎక్కువగా చూస్తూ ఉన్నాము. ఈ ఊబకాయాన్ని మీరు ఎప్పుడైనా చూడండి, తల్లిపాలు ఇచ్చే వాళ్ళల్లో అసలు మనం చూడము, పోతపాలు ఇచ్చే వాళ్ళలోనే ఎక్కువగా చూస్తూ ఉంటాము. వాళ్ళకి డెంటల్ సమస్యలు అయితేనేమి, లేకపోతే ఊబకాయము, చిన్న వయసులోనే బీపీ రావడము, లేకపోతే షుగర్ రావడం, ఇవన్నీ కూడా ఉంటాయి. దాంతోపాటు ఆ టైంలో వాళ్ళకి కడుపు నొప్పి ఎక్కువగా రావడం, లేకపోతే ఆ పాలు అరక్కపోవడము, లేకపోతే మోషన్స్ ఎక్కువ కావడము, అపరిశుభ్రత, తగినటువంటి పోషకాలు అందకపోవడం, ఇవన్నీ మనం కామన్గా చూస్తూ ఉంటాము. అలాంటి సమస్యలని మనము తల్లిపాలు ఇవ్వడం వల్ల తగ్గించడము, ముఖ్యంగా హాస్పిటలైజేషన్ అంటే హాస్పిటల్లో ఈ వ్యాధులతో చేరే అవకాశం కానీ తగ్గించుకోవచ్చు. అలాగే మనం ఎన్నో ప్రాణాలు నిలుపుకోవడానికి అవకాశం ఉంది తల్లిపాలు ప్రోత్సహించడం వల్ల. దీని ముఖ్య ఉద్దేశం తల్లిపాలు ప్రతి ఒక్కరూ ప్రతి బిడ్డకి వాళ్ళ హక్కుగా భావించి బిడ్డకి మనం ఇవ్వాలా. అది బిడ్డకి ఎంతో ఆరోగ్యాన్ని చిన్న వయసు నుంచి పెద్ద వయసు దాకా అది అందించగలుగుతుంది.